హలో హలో బాలకృష్ణ గారు, మీరేంటండి అని చూడండి, చక్కగా చూసి రాసుకుంటున్నారు. వీళ్ళేమో చేత చదువుకొని రాసుకుంటున్నారు, మీరేంటండి బిత్తర చూపులు చూస్తున్నారు? ఎహే, చరిత్ర అంటే మాది, చరిత్ర రాయాలన్నా మేమే, తిరగ రాయాలన్నా మేమే. బేసిక్గా నాకు చదువు రాదు, రాయడం అంతకన్నా రాదు. రాయడం మొదలు పెట్టాను, క్వశ్చన్ చూడను, ఆన్సర్ అని చూడను, అట్టను చూడను. ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడ ఆపుతానో నాకే తెలియదు. క్వశ్చన్కు ఆన్సర్కు తేడా తెలుసుకోవడానికి సమస్యలు పడుతుంది. రాయమంటావా?
పాయగడ
రెండు పంది పండులు కొంటే ఒక పంది పళ్ళు అన్న. అన్నా ఎందుకు ఏమిటి ఎలా ఈ రోజు మీ అందరినీ చూస్తుంటే ఎందుకు ఏమిటి ఎలా ఉన్నా రుబ్బల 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 అన్నా చెరువులో నేను వెలుగుతుంటా, నీటి పందులతో ఆడుతుంటా, మీ అందరూ వచ్చి ఇక్కడ కార్యక్రమం రమ్మంటే వచ్చేసన్నా.
నీకేంటి రవే నీకే
అరే మీ అందరూ కూడా చాలా అద్భుతంగా ఉందిరా. ఈ రోజు మీ అందరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉందిరా. ఈ రోజు వీరఘట్టంలో శివరాత్రి మహోత్సవాలు జరుపుకుంటారు, చాలా ఆనందంగా ఉందిరా.
కొందరు
అరే ఏంట్రా మీరు? అరే సిద్ధు, నీకేం కావాలో చెప్పురా. కేజీ బంగారం కావాలంటే ఇస్తా, అంతేగాని స్వప్న మాత్రం ఉండరా, స్వప్న గుండుకాయరా. అదేవిధంగా
అదే అదే
పెద్దలు వచ్చారు, ఒకసారి మా గురువు గారు మాట్లాడుతారు.
ఓం నమ శివ జై జై జై, ఓం నమ శివ జై జై జై, ఓం నమ శివ జై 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 ఓం నమ శివాయ జై జై జై, ఓం నమ శివ జై జై జై, ఓం నమ శివ జై జై జై, ఓం నమ శివనాథ భరణాయ ప్రణవాయ దిమి దిమి దాండవ కేళీలోలాయ.
తమ్మకుండా ఆడిగెత్తుకో
శివ సన్యాసి తాపసి కైలాసవాసి
తప్పదే, ఎందుకంటే దేవుడి పాట ఇది. అందగడా ఆడక.
నీ పాద ముద్రలు మోసి పొంగిపోయినది పళ్ళు కాసి. ఏ ఎక్కడ విడుంటే నిండుగా అక్కడ నెలంతా పండగ, చుట్టుపక్కల చీకటి పగలించగా అడుగేస్తాడంట కాచే దొరలాగా. ఏ మంచుని మంటని ఒక తీరుగా లెక్క సయ్యన సయ్యన శంకరయ్యగా ఉక్క కంచెగా ఊపిరి నిలుపాడురా మన కండ దండ వీడే నికరంగా.
స్వామి అంటే హామీ తనై ఉంటాడు రా చివరంట. లోకాల నేలేటోడు నీకు సాయం కాకపోడు.
ఏం బాగలేదా? ఏం బాగలేదా? చేత భయం ఇది తప్పు పాట ఇది.
ఏ నీలోను కొలువున్నోడు నిన్ను దాటి పొనపడు.
ఒరా, నువ్వు డాన్స్ చేస్తావు, మీరు డాన్స్ చేస్తావు తెలుసా?
ఓం నమ శివ జై జై జై, ఓం నమ శివ జై జై జై.
తప్పు కదా వాళ్ళ సంచి.
నిన్న తండ్రి తంటాడు దాని కాదు బాబో, పిల్లబాగాని నేను రాను బాబా. నిన్న తండ్రి తంటాడు దాని కాదు బాబో, పిల్లబాగాని నేను రాను బాబా. పంచమామిడి తోటకాడ కళ్ళతోటి సైగ చేసి మల్లె పూలు చూపించి చెయ్యి బట్టి లాగినావురా. నీ తండ్రి తంటాడు దాని కాదు బాబా, నీలాంటోడికి సెలవివ్వన బాబా. నీ తండ్రి తంటాడు.